ఏంట్రా కత్తి గరుగ్గా తగులుతుంది?
పవర్ పోయింది కదండి.
ఎవరికి?
కత్తిలాంటి మీకండి.
ఏమన్నా
మీలాంటి కత్తికండి.
రే తలుపులో, నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా, నన్ను లుక్కేమంటావా?
అమ్మవుతూ ఇప్పటికైనా లుకాలో 33 సంబంధాలు క్యాన్సిల్ అయిపోయినాయి. నేనే లుక్ చేసుకుంటా.
నా గడ్డారా?
మర్చిపోయానండి, సాయంత్రం వచ్చి పూర్తి చేస్తాను. అప్పటిదాకా ఈ సబ్బు రాసుకోండి.
రే సాయంత్రం దాకా ఇలాగే ఉండాలా?
ఉండక మీకు చేసే పని మాత్రం ఏముందండి, ఉన్న ప్రెసిడెంట్ గిరి కూడా పోయింది కదా. మీకు అంతగా ఓపిక లేకపోతే మీరే చేసుకోండి. మొండికెత్తి మొండికెత్తని.
జపాన్ నుంచి గార్మెంట్స్కి ఆర్డర్ వచ్చిందా?
Yes madam.
DCM Toyota వాళ్ళకి 5 lakhs DD పంపించమన్నారు, పంపించారా? నా ఢిల్లీ వెళ్ళే ప్రోగ్రామ్ ఏమైంది?
ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది మేడం. సాయంత్రం 6 గంటల ఫ్లైట్లో వెళ్ళాలి. రేపు మార్నింగ్ 10 గంటలకి ప్రియా ఫెర్టిలైజర్స్ పని మీద మినిస్టర్ గారితో మాట్లాడాలి.
ప్రియా, ప్రియా ఎక్కడ? ప్రియా
మమ్మీ
కమ్.
చిక్కు బుక్కు చిక్కు బుక్కు రైలే, అదిరెను దీని స్టైలే, చక్కనైన చిక్కనైన ఫిగరే, ఇది ఓకే అంటే గుబులే. అరే ఈ పాపల రిలేషన్ ఏంట్రా?
అమ్మా కూతుళ్ళు అనుకుంటారా?
రాధికా రోషన్ రా. ఇందులో పెద్ద పాప ఎవరా?
వెనకున్నావిడే పెద్దది.
విన్నావా జోకు? నేను నీకన్నా పెద్దంట.
షటప్, దిక్కులు చూడకుండా.
ఇది ఓకే అంటే గుబులే.
ఏయ్, ఇప్పుడు అర్థమైందా ఎవరు పెద్దని? పెద్ద పాప కాదురా, పెద్ద పులిని. చర్మం చీరేస్తాను, జాగ్రత్త. బేబీ, ఢిల్లీ వెళ్ళి రేపు మార్నింగ్ వస్తున్నాను. నేను ఇంట్లో లేనని నీ ఇష్టం వచ్చినట్టు అల్లరి చేయొద్దు, అండర్స్టాండ్?
ఇష్టమైంది తినొద్దు, తిరగొద్దు, ఆడుకోవద్దు, పాడుకోవద్దు, నాకు స్వేచ్ఛ వద్దు. ఇంత పెద్ద ఇంట్లో నాకెవరు వద్దు.
ఎందుకొద్దు బేబీ? 3 గంటలకి మ్యూజిక్ మాస్టర్ వస్తాడు, 4 గంటలకి డాన్స్ మాస్టర్ వస్తాడు, 5 గంటలకి టెన్నిస్ కోచ్ వస్తాడు,
6 గంటలకి మర్డర్ మాస్టర్ వస్తాడు, 7 గంటలకి తద్దిన మాస్టర్ వస్తాడు. ఎప్పుడు చూడు డిసిప్లిన్, డిసిప్లిన్, డిసిప్లిన్. నాతో మాట్లాడడానికి కూడా ఎవరు లేరు.
నీకు నేనున్నానమ్మా, నాకు నువ్వున్నావు, మనకెవరున్నారు?
ఏమండి, ఉదయాన్నే ఆఫీస్ వెళ్ళడం మర్చిపోయి ఆ క్యాలెండర్ చూస్తూ ఊహలోకి వెళ్ళిపోయారా? లేవండి, లేచి స్నానం చేయండి.
ఏంటలా చూస్తున్నావు?
రండి.
ఉతుకు ఉతుకు దా, ఉతుకు ఉతుకు.
అయ్యో అయ్యో
వదలండి! అమ్మగారు! అమ్మగారు! అమ్మగారు!
అయ్యో అయ్యో.
ఏంట్రా నీకు ఇంకా ఈ రోగం పోలేదా?
ఇప్పటికి 30 మంది పని మనుషులు మార్చాను. ఎవతో ఒకతొచ్చి ఈయన పళ్ళు రాలు కొడితే గానీ ఈయనకు బుద్ధి రాదు.
నువ్వు నోరు మూసుకో. నిన్ను కూడా చేపట్టుకునే కదా పెళ్లి చేసుకుంది. బాసు, ఇది ఇస్త్రీ పెట్టి పట్టుకుంటే నాకు క్యాలెండర్ లో బీడీ కట్ట పట్టుకున్న శ్రీదేవి గుర్తొచ్చింది. గట్టిగా కౌగులించుకున్నాను. అయ్యో బాబాని గొడవ పెట్టి నలుగురిలో నా చేత తాళిపట్టు కట్టించుకుంది. నీ సంగతి ఎవరు తెలుసు? వెళ్ళలే. బాసు, ఏ చెత్త మొహం చూసినా సినిమా యాక్ట్రెస్ లా కనపడి రెచ్చిపోతాను. కానీ దీని మొహం చూస్తే.